హలో, ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి, మన ఓటు గుర్తు గాజు గ్లాసు గుర్తు, బకెట్ గుర్తు కూడా పెడుతున్నారు, అది వేరే వారిది. పొరపాటును కూడా బకెట్ గుర్తు చూసి గాజని గాజు గ్లాస్ అని మోసపోకుండా అప్రమత్తంగా ఉండి చాలా జాగ్రత్తగా గమనించి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయండి. మన గుర్తు ఎలా ఉంటుందంటే గాజు గ్లాసు గుర్తు, గాజు గ్లాసు గీట్లు గీట్ల కింద ఉంటుంది, పై వరకు కొంచెం తక్కువగా. అటువంటి దాని మీద మీ ఓటు హక్కును వినియోగించుకోవలెను. పైగా పెద్ద వయసు వారు, బొత్తిగా ఏమీ తెలియని వారు కూడా ఉంటారు, పిల్లలు కూడా ఉంటారు, కంగారు పడతారు. కంగారు పడకుండా నిదానంగా ముందు నుంచే మన గుర్తు ఏమిటన్నది బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని ఓటు వేస్తారని భావిస్తున్నాను. ఏంటంటే తికమకలు పడతారు కొంతమంది, బకెటే అనుకుని గాజు గ్లాస్ అని, గాజు గ్లాస్ కాకుండా బకెట్ గుర్తు మీద ఎట్టి పరిస్థితుల్లోనే మీరు వేయకుండా నిదానించుకుని మీరు ఓటు హక్కు వినియోగించుకుంటారని భావిస్తున్నాను. మరి జనసేన పార్టీనే గెలిపిద్దాం. ప్రతి ఒక్క రాశులు కూడా నెరవే నెరవేరుతాయనే నమ్మకంతో ఓటు హక్కు వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. పైగా తికమకలు కూడా పడకుండా ఎవరైనా తెలుసున్న వాళ్ళు ఉంటే వాళ్ళని కనుక్కోండి ముందేనే. జన సైనికులారా, పబ్లిక్ కూడా మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అంటే చాలామంది చాలా ప్రేమతోటి ఉన్నారు. ఈ జన సైనికులు పబ్లిక్ కూడా అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మన గుర్తు ఇది ఈ విధంగా ఉంటుంది, బకెట్ గుర్తు ఈ విధంగా ఉంటుందని వివరించి చెప్తే వాళ్ళకి కొంచెం అర్థమవుతుందేమో అనేది నా అభిప్రాయం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పని చేస్తే బాగుంటుందనే నమ్మకంతో మీరు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి అందరికీ కూడా వివరించి చెప్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.